mumbai indians ను కెప్టెన్ గా ఐదు సార్లు ఛాంపియన్ గా నిలిపిన Rohit Sharma స్థానంలో hardik pandya కొత్త కెప్టెన్ గా అయితే వచ్చాడు. ఈ నిర్ణయం తీసుకున్న ఆ ఫ్రాంచైజీకి మైదానంలో ఎలాంటి ప్రయోజనం చేకూరుతుందో తెలియదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం ఫాలోవర్లు క్రమంగా తగ్గిపోతున్నారు. కొంతమంది క్రికెట్ అభిమానులు రోహిత్ కోసమే ముంబైని ఫాలో అవుతున్నామని కామెంట్ చేయడం కూడా విశేషం. రోహిత్ కెప్టెన్ గా ఉన్నప్పుడు ముంబై జట్టుకు ఎనిమిది పాయింట్ ఆరు మిలియన్ల ఫాలోవర్లు ఉండగా ఇప్పుడు ఆ సంఖ్య ఎనిమిది పాయింట్ రెండు మిలియన్లకైతే పడిపోయింది. అంటే దాదాపుగా నాలుగు లక్షల మంది ఫాలోవర్లు ముంబై ఫ్రాంచైజీని అయితే వీడారు. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ లో ఫాలోయింగ్ కూడా ముంబై జట్టుకు భారీగానే తగ్గిపోయింది. ఇన్స్టాలో గతంలో అత్యధిక మంది ఫాలోవర్లు కలిగిన ipl టీంల జాబితాలో ముంబై అగ్రస్థానంలో ఉన్నప్పటికీ తాజాగా రెండో స్థానానికి అయితే పడిపోయింది. రోహిత్ ను కెప్టెన్ నుంచి తప్పిస్తున్నామని ముంబై ప్రకటన చేయడానికి ముందు ఆ ఫ్రాంచైజీకి ఇన్స్టాలో పదమూడు పాయింట్ ఒకటి మిలియన్ల ఫాలోవర్లు అయితే ఉండేవారు. ఇప్పుడు ఆ సంఖ్య పన్నెండు పాయింట్ ఏడు మిలియన్లకైతే చేరింది. ఈ లెక్కన ఒక్కరోజు వ్యవధిలోనే నాలుగు లక్షల మంది ఫాలోవర్స్ అయితే ముంబై ఇండియన్స్ ను అన్ఫాలో చేశారు. ఇంత త్వరగా రోహిత్ ను కెప్టెన్ నుంచి తప్పించడంతోనే హిట్ మ్యాన్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ముంబై ఇండియన్స్ అయితే అన్ఫాలో చేస్తున్నారు.